రాష్ట్రంలో పర్యాటకాభివృద్ధిని ఇరవై శాతానికి తీసుకెళ్లి స్వర్ణాంధ్ర లక్ష్యాలను నెరవేరుస్తామని మంత్రి కందుల దుర్గేష్ ఉద్ఘాటించారు. పర్యాటక రంగం ఆకాశమే హద్దు, అవకాశాలు వదలొద్దు అన్న సీఎం సూచనలతో ముందుకు వెళ్తున్నామన్నారు. గత ప్రభుత్వ దుష్పరిణామాలు పునరావృతం కాకుండా చేస్తామని, స్వేచ్ఛాయుతంగా పెట్టుబడులు పెట్టాలని దుర్గేష్ పిలుపునిచ్చారు. పర్యాటక రంగంలో యువతకు మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు.
మళ్ళీ నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టూరిజం డిపార్ట్మెంట్కి చెప్తున్నటువంటి మాట ఒకటే, ఇది ఆకాశమే హద్దు, అవకాశాలను వదలొద్దు అనేటువంటి మాట వారు చెప్తా ఉన్నారు. టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం మాత్రమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణతో కూడినటువంటి పాలసీని తీసుకురావటం, ఈ పర్యాటక రంగంలో ఆ క్వాంటమ్ టెక్నాలజీని తీసుకురావటం కానీ, లేకపోతే ఈ ఏఐ టెక్నాలజీని తీసుకురావటం కానీ, వీటి ద్వారా మనం టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ జరగచ్చు అనేటువంటి విధానాన్ని కూడా ఒక పిల్లర్గా మనం ఉపయోగించుకుంటున్నాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, ఒక పక్కన కేంద్ర ప్రభుత్వంతో సహకారాన్ని పొందుతూ, మరో పక్కన ప్రైవేట్ పార్ట్నర్స్ అయినటువంటి మీ అందరితో కూడా సహకారం తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా తీసుకువెళ్ళటానికి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పర్యాటక రంగాన్ని పద్దెనిమిది నుంచి ఇరవై శాతం వరకు పెంచడానికి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ సంపూర్ణంగా అంకితమై ఉందనేటువంటి మాటని మరొక మారు తెలియజేస్తూ, మీరందరూ రండి, పెట్టుబడులు పెట్టండి, మీకు పూర్తిగా స్వేచ్ఛాయుత వాతావరణంలో మీ కార్యక్రమాలు మీరు చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. గత ప్రభుత్వం తాలూకు దుష్పరిణామాలు ఏమైనా ఉంటే, ఆ విషాద ఛాయలు ఏవైనా ఉంటే వాటిని మర్చిపోండి. మనందరం కలిసి ఆంధ్రప్రదేశ్ని అద్భుతమైనటువంటి రీతిలో స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ముఖ్యమంత్రి గారి వెనకాల నడుద్దాం అనేటువంటి మాటని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.